హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. Kovvur మెహర్స్థాన్లో జరుగుతున్నటువంటి ప్రతి మంత్ కార్యక్రమాన్ని కూడా నేను నా ఛానల్ ద్వారా మీ అందరిలోకి తీసుకొస్తున్నానండి. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం, కామెంట్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి.
ఎల్ల కాలములు మీతో ఏకమై ఉన్నానని, ఎల్ల కాలములు మీతో ఏకమై ఉన్నానని, అందరిపై ప్రేమ మీద అవతరించి వచ్చానని, అందరిపై ప్రేమ మీద అవతరించి వచ్చాను. ఆధ్యాత్మిక స్వాతంత్రం అందరూ పొందాలని, ఆధ్యాత్మిక స్వాతంత్రం అందరూ పొందాలని, స్వాగతము ఇస్తోంది మెహర్ పతాకం, స్వాగతము ఇస్తోంది మెహర్ పతాకం, స్వాగతము ఇస్తోంది మెహర్ పతాకం, స్వాగతము ఇస్తోంది మెహర్ పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహర్ పతాకం, గగన సీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. సకల జనుల ఆహ్వానం, సకల జీవ గమ్యస్థం, సకల జనుల ఆహ్వానం, సకల జీవ గమ్యస్థం, సకల యోగముల సారం, సత్య ప్రేమ సందేశం, సకల యోగముల సారం, సత్య ప్రేమ సందేశం, ఇస్తోంది ఇస్తోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం. ఇస్తోంది ఇస్తోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. విశ్వ సోదర న్యాయం, విశ్వమెల్ల కళ్యాణం, విశ్వ సోదర న్యాయం, విశ్వమెల్ల కళ్యాణం, శాశ్వత సౌఖ్యానికి దేశానికి చిహ్నము, శాశ్వత సౌఖ్యానికి దేశానికి చిహ్నము. ఎగురుతోంది ఎగురుతోంది మెహర్ పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం.
ఎగురుతోంది మెహర్ పతాకం, గగన సీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం, అవతార పతాకం. అవతార్ మెహర్ బాబా కీ జై.
జై బాబా అండి. ఇప్పుడు అందరూ కూడా మన మేరస్థాన్ ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు బాబాని పుష్పలాంకృతం చేయడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా మన శాంతారావు గారిని కోరుతున్నాము. ఇప్పుడు టిఫిన్ చేయని వాళ్ళందరూ కూడా టిఫిన్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఏం జరిగితే తర్వాత ప్రోగ్రాము మొదలవుతుంది. ఈ కార్యక్రమానికి ఈరోజు ప్రసంగములకి మన తోట నాగేశ్వరరావు గారి కాకినాడ నుంచి.
ఓ పర్వతిక, సర్వపోషక, సర్వరక్షక, నీవు ఆదిమును అంతమును లేనివాడు, అద్యుడు, నిరుపమానుడు. నీ ప్రమాణం ఎవ్వరును ఎరుంగ నేరరు. నీవు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడు. నీవు అపరిమితుడు, గంభీరుడవు, ఊహాతీతుడు, బాణాతీతుడు, శాశ్వతుడు, నాశము లేనివాడు, నీవాద్యుడు. దివ్యశక్తులతో కానీ నిన్నెవరును చూడజాలరు. నీవెల్లప్పుడూ నుంటివి, నీవెల్లప్పుడూ ఉన్నావు, నీవెల్లప్పుడూ నందువు, నీవు అంతటిలో కలవు, అన్నిట్లున్నావు. మరి నీవు అంతటికీ అన్నిటికీ ఆవలనుందువు. నీవు ఆకాశమును కలవు, పాతాళం కలవు. నీ వ్యక్తుడవు, అవ్యక్తుడవు, అన్ని భూమికలందు ఉన్నావు, అన్ని భూమికలకు అతీతుడవు. నీ మూడు లోకములో ఉన్నావు, మూడు లోకములో కావలు కూడా ఉన్నావు. నీవు గోచరుడు, స్వతంత్రుడు, నీవు సృష్టికర్తవు, ప్రభులకు ప్రభువు, అందరి మనసులను హృదయములను ఎరుగువాడు. నీవు సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపివి. నీవే అనంత జ్ఞానము, అనంత శక్తియు, అనంత ఆనందమును. నీవు జ్ఞానసాగరుడవు, సర్వజ్ఞుడు, అనంత జ్ఞానివి, త్రికాలవేదివి, జ్ఞానమే నీవు. నీవు సర్వదేవత్వముడు, ఆత్మలకెల్లాత్మవు, అనంత గుణ విద్యవు. నీ సత్యజ్ఞాన ఆనందములు త్రిమూర్తివి. నీవే సత్యముల మూలము, ప్రేమ మహోత్సవము, నీ పూర్ణ పురుషుడు, సర్వోత్తముడు, నీ ప్రియుడు పరమేశ్వరుడు, నీ పరబ్రహ్మవు. అల్లా ఎలాహి యాజ్దాన్ అహూర్ మద్దా and God the beloved nameth the only one worth of worship. ఏకైక పూజ్యుడు.
అవతార్ మెహర్ బాబా కీ జై. పరవర్దిగార్ మెహర్ ప్రభు కీ జై. ఓం పరబ్రహ్మ పరమాత్మ యా యజ్దాన్ లా ఇలాహి ఇల్లల్లాహ్. ఓ గాడ్ ఫాదర్ హెవెన్, పరమ దయానిధి ఓ ఈశ్వర, మా పాపములన్నింటినీ మేము పశ్చాత్తాపడుతున్నాం. అసత్యము, అధర్మము, అపవిత్రమును అగు మా ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపడుతున్నాం. పలికి ఉండరాని పలికిన ప్రతి మాటకును, చేసి ఉండరాని చేసిన ప్రతి చేతకును మేము పశ్చాత్తాపడుతున్నాం. స్వార్థముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకు, ద్వేషముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకు, ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపడుతున్నాం. ముఖ్యముగా కామంతో కూడిన మా ప్రతి తలంపునకు, కామ ప్రేరితమగు మా ప్రతి చేతకును, పలికిన ప్రతి అనృతమునకు, సమస్త కపట వర్తనమునకు, ఆడి తప్పిన ప్రతి వాగ్దానమునకు, సమస్త పరనిందలకు, పరోక్ష నిందలకు మేము పశ్చాత్తాపడుతున్నాం. ఇంకనూ ముఖ్యముగా కూడా పరులకు నాశనమనగూర్చినట్టు మేము చేసిన ప్రతి పనికిని, ఇతరులకు బాధ కలుగజేసిన మేము ఆడిన ప్రతి మాటకును, చేసిన ప్రతి చేతకును, ఇతరులకు బాధ కలుగవలనని మేము కోరిన ప్రతి కోరికను మిక్కిలి పశ్చాత్తాపడుతున్నాం. అపార దయానిధి ఓ ఈశ్వర, మేము చేసిన ఈ పాపములన్నింటినీ క్షమింపవేడుకుంటున్నాం. తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇచ్ఛానుసారము చేయజాలక నిరంతరము విఫలమగుతున్న మమ్ములను క్షమింపవేడుకుంటున్నాం. హే ప్రీతం భగవాన్, మేము నీతో ఐక్యతారులగునంత వరకు నిన్ను అధికాధికంగా, అత్యంతాధికంగా, ఇంకనూ అధికంగా ప్రేమించుటకు మాకందరకును సహాయం చేయి. మరియు బాబా కొంగును చిట్ట చివరి వరకు దృఢముగా పట్టుకొని ఉండుటకై మాకందరకు సహాయం చేయి. మా
ఎవరాది పురుషుడో, ఎవరాది సద్గురుడో, ఎవరు సర్వోన్నతుడో, ఆ దివ్య ప్రియతముని, ఆ ప్రేమ సుందరుని చరణ పద్మములకు చిరుకానుక అంకితం. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవదేవా.
ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జోహార్ దివ్య శ్రీ మెహర్ బాబా మహిని జనించిన మానవ రూప. జోహార్ దివ్య శ్రీ మెహర్ బాబా మహిని జనించిన మానవ రూప. ఇహ పరానంద జీవనమీవా భవభయ భంజన పరమ పావన. ఇహ పరానంద జీవనమీవా భవభయ భంజన పరమ పావన. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి. అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి. అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. జై మెహర్ బాబా జై జై మెహర్ బాబా జై. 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 జై మెహర్ బాబా జై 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 జై మెహర్ బాబా జై. అవతార్ మెహర్ బాబా కీ జై. దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా. శ్రీ మెహర్ బాబా శ్రీయాజీ సుత దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా. అజ్ఞానాంధత అంతము చేయగా, అజ్ఞానాంధత అంతము చేయగా, దివ్య జ్ఞానపు బాటను చూపగా, దివ్య జ్ఞానపు బాటను చూపగా, నిదురించెడి మము మేల్కొల్పితివా, నిదురించెడి మము మేల్కొల్పితివా శ్రీ మెహర్ బాబా షిరియాజీ సుత దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా. మానవ వేష దైవ స్వరూపా, మానవ వేష దైవ స్వరూపా, నిను తెలియగమా తరమౌనటరా, నిను తెలియగమా తరమౌనటరా, దరి చేర్చితివా తరించెదము, దరి చేర్చితివా తరించెదము. శ్రీ మెహర్ బాబా షిరియాజీ సుత దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా. సద్గురుని శ్రీ బాబా జానియు, సద్గురుని శ్రీ బాబా జానియు, సాయి ఉపాసని నారాయణ బాబా, సాయి ఉపాసని నారాయణ బాబా, సాయి ఉపాసని తాజుద్దీన్ బాబా, సాయి ఉపాసని తాజుద్దీన్ బాబా, మొదలగు గురువుల సృష్టి నీవట, మొదలగు గురువుల సృష్టి నీవట. శ్రీ మెహర్ బాబా షిరియాజీ సుత దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా. శ్రీ మెహర్ బాబా భవభయనాశ, శ్రీ మెహర్ బాబా భవభయనాశ, దయగను దొరవని నమ్మితి బాబా, దయగను దొరవని నమ్మితి బాబా, ఆజీ హృదయా నిలయ నివాస, ఆజీ హృదయా నిలయ నివాస, శ్రీ మెహర్ బాబా షిరియాజీ సుత దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా ప్రభో, దయగను ప్రేమ పితా. అవతార్ మెహర్ బాబా की జై.